Hi friends, welcome to Roopa Lavanya Swaralahari channel. ఈ ఛానల్లో మీరు వింటున్న కథ నా రౌడీ కిల్లర్. ఈ స్టోరీలో సెకండ్ పార్ట్ చూసే ముందుగా ఫస్ట్ పార్ట్ చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ముందు అది చూడడం మర్చిపోకండి. అలాగే స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. నా రౌడీ కిల్లర్ పార్ట్ 2. అమ్ము తన అక్క అలేఖ్య ప్రేమని నీరజ్తో చెప్పి ఇద్దరినీ కలుపుతుంది. అలా హ్యాపీగా ఇంకో 2 నెలలు అలేఖ్యకి క్యాంపస్లోనే జాబ్ కూడా వస్తుంది. చూసావా నా కూతుర్ని, నేను చెప్పానా నా బంగారం క్యాంపస్లోనే జాబ్ తెచ్చుకుని నా పేరు నిలబెడుతుందని, అలాగే నిలబెట్టింది. బంగారం కంగ్రాట్స్ రా అని సంతోషంతో అలేఖ్య నుదుటిపై ముద్దు పెడతాడు రాజేష్. వాళ్ళని చూసి లోపలే సంతోషపడిపోతూనే, ఎంతైనా మీ ముగ్గురు ఒకటే పార్టీ, ఈ ఇంట్లో నేను ఒక్కదాన్నే అయిపోయాను అంటుంది అప్పు. అమ్ము, అమ్మా నీకు నేనున్నానమ్మా, నేను నీ పార్టీ ఉంటాలే అంటూ తనని సైడ్ నుంచి మెడ చుట్టూ చేతులు వేసి పట్టుకుని హత్తుకుంటూ ఉంటుంది. ఏంటి నా దగ్గర వేషాలు వేయకు, నీ ఏం కొంపలు ముంచి వచ్చావు, కాకపడుతున్నావు ఇప్పుడు అని అప్పు అనుమానంగానే అనగా అలేఖ్య గట్టిగా నవ్వుతుంది. అమ్ము అప్పుని వదిలి మూతి తిప్పుకుంటూ అనుకుంటూ వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. అమ్మా నువ్వు సూపర్ అమ్మా, అది కాకా పడుతుందని సెకండ్స్లోనే పట్టేశావు. ఈ సెమిస్టర్ హాలిడేస్లో వాళ్ళ క్లాస్ అంతా ఇండస్ట్రియల్ టూర్కి ప్లాన్ చేస్తున్నారు. నువ్వు పంపవని ముందు నుంచే అది నిన్ను కాకా పడుతుంది నా బుజ్జి సిస్టర్ కదా అంటూ అమ్ము దగ్గరికి వెళ్ళి ఆమె బుగ్గలు పట్టుకుని అడుగుతుంది అలేఖ్య. అమ్ము అలేఖ్య చేతుల్ని విసిరికొట్టి కోపంగా ఆమె వైపు చూస్తూ ఉంటుంది. ఆహా, బాగానే ప్లాన్ చేసావే రాక్షసి, కాళ్ళు విరగొడతాను వెళ్ళావంటే. టూరు లేదు ఏమీ లేదు, ఎక్కడికి వద్దు. అక్క తోడుగా ఉంటే పోనీ ఆలోచించేదాన్నేమో, ఇక నీకు ఆ ఛాన్స్ లేదు. హ్యాపీగా ఇంట్లోనే ఉండి హాలిడేస్ ఎంజాయ్ చేసుకో అంటుంది అపర్ణ. నాన్న చూడండి అమ్మ ఏమంటుందో, అంటే అక్క ఉంటేనే నేను సరిగ్గా ఉంటానా, నా మీద మీకు ఆ మాత్రం నమ్మకం లేదా అంటూ బొంగమూతి పెట్టుకుంటూ వస్తుంది అమూల్య వాళ్ళ నాన్నగారి దగ్గరికి. అయ్యో అదేం కాదురా, నీ మీద నమ్మకం లేకపోవడం ఏంటి? మీ అమ్మ నాన్నగా మాకు కాకపోతే మీ గురించి ఎవరికి తెలుస్తుంది చెప్పు. ఇప్పుడేంటి, నువ్వు ఆ ఇండస్ట్రియల్ టూర్కి వెళ్ళాలి అంతే కదా, అలాగే వెళ్ళు, కానీ జాగ్రత్తగా వెళ్ళి రావాలి, ఓకేనా మరి అంటారు రాజేష్. వెంటనే అపర్ణ, ఏమండి మీరు నా మాట ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా వినరా? అందరూ అలా నా మాట వినకూడదు అని ఒట్టు పెట్టుకున్నారా ఏంటి అని కోపంగా అడుగుతుంది అపర్ణ.
చిన్నపిల్ల, ఈ టూర్లు, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళడాలు, ఎంజాయ్ చేయడాలు అన్నీ ఇప్పుడే కదా అప్పు. ఒక్కసారి పెళ్ళి కానీ అయిపోయిందా ఇక పిల్లలు, భర్త, సంసారం ఇవేగా. మాతో ఇవన్నీ చేస్తూ నువ్వు నీ జీవితాన్ని ఎంత కోల్పోయావో నాకు మాత్రం తెలియదు అనుకుంటున్నావా? ఆడపిల్లలు నువ్వే వాళ్ళని అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పు. వెళ్ళని, ఏం కాదులే అంటారు రాజేష్. నాకేమీ దాన్ని ఇంట్లో పడేసి బంధించి ఉంచేయాలని లేదండి, కానీ ఇది అసలే తింగరిది, అక్కడికి వెళ్ళి ఏం చేస్తుందో ఏంటో అని భయం. మనలో ఎవరు తోడు లేకుండా ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు కదా, అందుకని ఆలోచిస్తున్నాను అని అంటుంది అపర్ణ. అమ్మ నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, ప్లీజ్ అమ్మా అంటుంది అమ్ము క్యూట్గా మొహం పెట్టుకుని. సరే అయితే జాగ్రత్తగా వెళ్ళిరా, ఇంతకీ టూర్ ఎప్పుడు అని అడుగుతుంది అపర్ణ. ఇంకో 4 రోజుల్లో బయలుదేరుతున్నాము అమ్మ, బెంగళూరు, ఊటీ, మైసూర్ వెళ్తున్నాం. మొత్తం 10 రోజుల క్యాంప్. మాతో పాటు ఒక సార్, ఒక మేడం కూడా కాలేజీ తరపు నుంచి వస్తున్నారు. నువ్వేం కంగారు పడకు అమ్మా అంటుంది అమ్ము ఎగ్జైట్ అవుతూ. అలా అనగానే అపర్ణ కూడా సరేలే అయితే వెళ్ళిరా అంటుంది. Thank you అమ్మా, thank you నాన్న అంటూ వాళ్ళిద్దరినీ హత్తుకుంటుంది అమ్ము. మరి నేను అంటుంది అలౌక్య. నిన్ను బొట్టు పెట్టి పిలవాలా ఏంటే, రా ఇటు అంటూ పిలుస్తుంది అలేఖ్యని. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. మొదటిసారి అందరినీ వదిలిపెట్టి వెళుతూ ఉండటం వల్ల అమ్ముని ట్రైన్ ఎక్కించడానికి వాళ్ళ అమ్మ, నాన్న, అక్క, అలేఖ్య అందరూ వస్తారు. దగ్గరుండి ఆమెని ట్రైన్ ఎక్కిస్తారు. ట్రైన్ బయలుదేరాక అమ్ము వాళ్ళ క్లాస్ అందరితో సరదాగా సంతోషంగా గడుపుతుంది. ఫస్ట్ వాళ్ళు బెంగళూరుకి వెళ్తారు. అక్కడ ఇస్కాన్ టెంపుల్, ఇంకా దగ్గర ఉండే చిన్న చిన్న ప్లేసెస్ అన్నీ చూస్తూ ఉంటారు. మధ్యాహ్నం టిప్పు సుల్తాన్ మ్యూజియంకి కూడా వెళ్ళి చూసి వస్తారు. స్టూడెంట్స్, ఈరోజు సాయంత్రం 6 o'clock తర్వాత మనం ఒక సెమినార్ అటెండ్ అవ్వడానికి వెళుతున్నాం. ఆయన ఎవరో కాదు, ది గ్రేట్ అక్షయ్ గారు. మన కాలేజ్ ఆయనదే. ఇంకా చాలా ఫ్యాక్టరీస్, బిజినెస్లు కూడా ఉన్నాయి వాళ్ళకి. ఆయన కొత్తగా ఇన్వైట్ చేసిన ఒక ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆయన బెంగళూరు వచ్చారు. మనం కూడా ఇక్కడే ఉన్నాం కాబట్టి అక్కడికి వెళ్ళి ఆ సెమినార్కి అటెండ్ అయి వద్దాం, ఓకేనా అంటూ అమ్మ వాళ్ళతో వచ్చిన సార్ చెప్పడంతో అబ్బాయిలు మొత్తం వద్దు సార్, ప్లీజ్ వద్దు సార్ అంటూ అరుస్తూ గోలలు పెడుతూ ఉంటారు. అమ్మాయిలు మాత్రం ప్లీజ్ సార్ వెళ్దాం, మనం తప్పకుండా వెళ్దాం ప్లీజ్ అంటూ అరుస్తూ ఉంటారు. అమ్ము తన ఫ్రెండ్ దివ్యతో, ఏంటే అమ్మాయిలందరూ ఒకేసారిగా అలా అరుస్తున్నారు, ఎవరే అక్షయ్ అని అనుమానంగా అడుగుతుంది. మన కాలేజ్ కరస్పాండెంట్ గారి కొడుకే, అయినా నీకు ఇంతవరకు తెలీదా? అవునులే, ఎప్పుడు చూసినా మీ అక్కతోనే తిరుగుతావు కదా నువ్వు, అందుకే నీకేమీ తెలీదు. ఆయన మన కాలేజ్కి చాలాసార్లు వచ్చారు, చాలా మంచివారు, చాలా ఆర్ఫనైజ్లకి అమౌంట్ డొనేట్ చేస్తూ ఉంటారు, మనతో కూడా చేయిస్తున్నారుగా, నువ్వు కూడా మంత్లీ అమౌంట్ ఇస్తున్నావుగా, అదంతా ఆయన ఐడియానే అని చెప్తుంది దివ్య. నిజమా? ఆ అమౌంట్ డొనేట్ చేసే ఐడియా ఆయనదేనా? సూపర్, అయితే ఆయన్ని ఎలాగైనా ఈరోజు మీట్ అవ్వాలి, మనం తప్పకుండా సెమినార్కి అటెండ్ అవుదాం, ఓకేనా అంటుంది అమ్మో దివ్యతో. అలాగలాగే వెళ్దాం, కానీ నువ్వెందుకే అంత ఎగ్జైట్ అవుతున్నావు అని అడుగుతుంది దివ్య. ఐడియా ఎంత బాగుందో, చాలా గ్రేట్ కదా, అందుకే. పైగా అతన్ని కూడా ఒకసారి చూసినట్లు ఉంటుంది అని అంటుంది అమ్ము. అంతేనా, లేకపోతే నువ్వు కూడా మన క్లాస్ అమ్మాయిలాగా ఆయనకి సైట్ కొట్టడానికి వెళ్తున్నావా అని నవ్వుతూ అనుమానంగా అడుగుతుంది దివ్య. అదేంటి అలా అంటావు, నా గురించి నీకు తెలీదా? అయినా అతన్ని ఇంతవరకు నేను చూడనే లేదు. అయినా నాకు నచ్చాలి అంటే ఒక రేంజ్లో ఉండాలి అమ్మా అంటుంది అమ్ము. అలాగేలే, ఇలా అన్నవాళ్ళే ఫస్ట్ ఫస్ట్ పుసుక్కున లవ్లో పడిపోతారు, సినిమాల్లో చూడలేదా ఏంటి మేము అంటుంది దివ్య. అలా సరదాగా మాట్లాడుకుంటూ హోటల్ రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయి వస్తారు. బెంగళూరులో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది అని వాళ్ళ సార్ 5:30కే అందరినీ బయలుదేరమని అందరూ బస్సులో హోటల్ నుండి స్టార్ట్ అవుతారు. కరెక్ట్గా 6కి అక్కడికి చేరుకుంటారు. సెమినార్ ఇంకా అప్పటికి స్టార్ట్ అవ్వదు. ఎవరి సీట్లో వాళ్ళు వెళ్ళి కూర్చుని చూస్తూ ఉంటారు. కాసేపటికి మీటింగ్ స్టార్ట్ అయ్యాక ముందు ఎవరెవరో మాట్లాడి ఫైనల్గా అక్షయ్ని పిలుస్తారు. హాల్ మొత్తం చప్పట్లతో మారుమోగిపోతూ ఉండగా అక్కడి నుంచి 6 అడుగుల అక్షయ్ కాస్ట్లీ బ్లేజర్తో హుందాగా నడుచుకుంటూ స్టేజ్ పైకి వెళ్తాడు. అప్పుడే మొదటిసారిగా అమ్ము అక్షయ్ని చూస్తుంది. అక్షయ్ తన ప్రొడక్ట్ గురించి, తన ఇన్వెన్షన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినంతసేపు మాట్లాడకుండా అందరూ సీరియస్గా వింటూ అతని వైపే చూస్తూ ఉంటారు. అతను ఆపిన వెంటనే మళ్ళీ చప్పట్లతో హాలంతా దద్దరిల్లిపోతుంది. ఇప్పటి వరకు ఇలాంటి ఇన్వెన్షన్ ఎవరూ కనిపెట్టలేదు అంటూ అక్కడ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా అమ్ము వింటూనే ఉంటుంది. సెమినార్ అంతా అయిపోయిన తర్వాత బయటికి అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది అక్షయ్ దగ్గరికి వెళ్ళి ఆటోగ్రాఫ్ అడుగుతూ అక్షయ్తో సెల్ఫీస్ దిగుతూ ఉంటారు. దివ్య అమ్ము కూడా అక్కడికి వెళ్ళి అక్షయ్ని ఒక సెల్ఫీ అడుగుతారు. అక్షయ్ అమ్ముని అలానే రెప్ప కూడా వేయకుండా చూస్తూ ఉండిపోతాడు.
ముట్టుకుంటే ఎర్రగా కందిపోయేంత అందంగా ఉంటుంది అమ్ము. తన పొడవైన జడ. అందరిలోకి కొంచెంలో కొంచెం పంజాబీ డ్రెస్తో ట్రెడిషనల్గా రెడీ అయి వచ్చింది. మిగతా అమ్మాయిలందరూ జీన్స్, టీషర్ట్స్ ఇంకా వేరే మోడర్న్ డ్రెస్లో కనిపిస్తూ ఉంటారు. ఒక్క అమ్ము మాత్రమే పంజాబీ డ్రెస్లో వస్తుంది. ఫోటో వైపు చూడడం మానేసి తన పక్కనే నిల్చున్న అమ్మాయి వైపు చూస్తూ ఉంటాడు అక్షయ్. అమ్ము ఫోటో తీస్తూ ఎక్స్క్యూజ్ మీ సార్ అని అనగానే ఈ లోకంలోకి వచ్చి ఫోటోకి నవ్వుతూ ఫోజిస్తాడు అతను. ఫోటో తీసిన వెంటనే thank you sir అని అమ్ము దివ్య వెళ్ళిపోతుంటే, ఎక్స్క్యూజ్ మ్యామ్, మీకు నా ఆటోగ్రాఫ్ వద్దా అని తనే అడుగుతాడు అతను. అతనే అడిగేసరికి వద్దు అని చెప్పలేక కావాలి సార్ అంటూ అడుగుతూ అతను ఇచ్చిన ఆటోగ్రాఫ్ తీసుకుని నవ్వుకుంటూ అక్కడి నుంచి బయటపడతారు వాళ్ళిద్దరూ. కనీసం ఆటోగ్రాఫ్ని కూడా చూడకుండా అప్పటికే లేట్ అయ్యిందని ఫాస్ట్గా వాళ్ళు బస్సు ఎక్కి కూర్చుంటారు. ఇద్దరు రూమ్కి వెళ్ళాక దివ్య వాష్రూమ్లోకి వెళ్తుంది. అమ్ము అప్పుడు అక్షయ్ ఇచ్చిన ఆటోగ్రాఫ్ చూస్తుంది. అక్కడ తన సిగ్నేచర్తో పాటు అక్షయ్ ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. ఆ నెంబర్ చూసి చాలా షాక్ అయి దివ్యా దివ్యా అంటూ వాష్రూమ్లో ఉన్న విషయం కూడా మర్చిపోయి బయట నుండే తలుపు దబా దబా బాధేస్తూ ఉంటుంది అమ్ము. దివ్య ఏం జరిగింది అని భయపడుతూనే ఫాస్ట్గా బయటకు వచ్చి ఏమైంది, ఎందుకు అంతలా అరిచి చచ్చిపోతున్నావు అని అడుగుతుంది. ఇది చూడు అంటూ తన చేతిలో ఉన్న టిష్యూ పేపర్ని దివ్య చేతిలో పెడుతుంది అమ్ము. అది చూసి దివ్య అవును అయితే ఏంటి అని అడుగుతుంది. నీ బొందే, సరిగ్గా చూడు, అక్కడ ఆయన ఆటోగ్రాఫ్తో పాటు ఫోన్ నెంబర్ కూడా రాశారు, అది కూడా మన కోసం అని పెద్ద కళ్ళు చేసుకుని చెప్తూ ఉంటుంది అమ్ము. అప్పుడు దివ్య సరిగ్గా చూస్తుంది. అవునే, నువ్వన్నట్లు ఇక్కడ నెంబర్ కూడా ఉంది, కానీ ఆయన మన కోసమే రాశారు అంటావా అని అడుగుతుంది ఆశ్చర్యంగా దివ్య. అసలు మనం ఆటోగ్రాఫ్నే అడగలేదు కదా, ఆయనే పిలిచి మరీ ఇచ్చారు, అంటే కావాలనే రాసినట్లు కదా అంటుంది అమ్ము. అవుననుకో కానీ అంటూ ఇంకేదో దివ్య అనబోతూ ఉంటే, అది కాదే, ముందు చెప్పు, ఆయన నెంబర్ ఇప్పుడు మనం సేవ్ చేసుకుని మెసేజ్ చేద్దామా అంటుంది అమ్ము. ఒసేయ్, బుర్ర ఉండే మాట్లాడుతున్నావా నువ్వు? ఆయన ఎవరనుకున్నావు? మన కరస్పాండెంట్ గారి కొడుకు. ఇవన్నీ మనకు అవసరమా? వాళ్ళంటే పెద్ద పెద్ద వాళ్ళు, ఏం చేసినా చెల్లిపోతుంది, మనకెందుకే ఇవన్నీ అని అడుగుతుంది దివ్య. అది కాదే, అసలు అతను నెంబర్ ఎందుకు ఇచ్చాడో తెలుసుకోవాలి కదా, ఒక్క మెసేజ్ చేసినంత మాత్రాన ఏం కాదులే, నేను చూసుకుంటానురా అంటూ తన ఫోన్ తీసుకుని ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తుంది అమ్ము. ఆయన ఏమైనా నీ మెసేజ్ కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు అనుకుంటున్నావా? ఈ మెసేజ్ ఎప్పుడు చూస్తారో, చూసినా అన్నోన్ నెంబర్ అని చెప్పి రిప్లై ఇస్తారో లేదో, ముందు డిన్నర్కి వెళ్దాం పదా, లేదంటే మేడం ఫోన్ చూసుకో చేస్తుంది అంటుంది దివ్య.
సరే పద, నాకు కూడా ఆకలి దంచేస్తుంది అంటూ ఇద్దరు డిన్నర్ కోసం హోటల్లోనే వేరే ఫ్లోర్కి వెళ్తారు. కొన్ని కొన్ని ఐటమ్స్ ప్లేట్లో వేసుకుని ఇద్దరు ఒక దగ్గర కూర్చుని తింటూ ఉంటారు. ఒక ముద్ద నోట్లో పెట్టుకునేసరికి టింగ్ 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 అంటూ వరుసగా మెసేజ్లు వస్తూనే ఉంటాయి. ఇద్దరు తినడం ఆపేసి ఆశ్చర్యంగా ఆ మెసేజ్లు ఓపెన్ చేసి చూస్తారు. Hi, this is Akshay, may I know your name please అని అడుగుతాడు అక్షయ్. ఏంటి రిప్లై పెట్టాలా వద్దా అని అడుగుతుంది అమూల్య దివ్యని చూసి ఆశ్చర్యంగా. అబచా, ఇందాక నన్ను అడిగే పెట్టావా? నువ్వేగా పెట్టావు, ఇప్పుడు రిప్లై కూడా నువ్వే పెట్టుకో, నాకెందుకు అంటూ తన భోజనం చేస్తూ ఉంటుంది దివ్య. అమూల్యకి ఏం చేయాలో తెలియక సరేలే ఏం కాదులే అని తనకి తానే చెప్పుకుని హాయ్, this is అమూల్య అని రిప్లై ఇస్తుంది. అలా కాసేపు కాలేజీ విషయాలు అలాగే అమూల్య అక్షయ్ని ఆ ప్రోడక్ట్ విషయాలు అడిగి మాట్లాడుకున్నాక మీకు మెసేజ్ చేసింది నేనే అని ఎలా తెలుస్తుంది అని అడుగుతుంది అమ్ము. వాట్సాప్లో మీ డీపీ పెట్టారు కదా, అది చూసి మీరే అని కన్ఫర్మ్ చేసుకున్నాను అంటాడు అక్షయ్. కానీ నా కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే నా డీపీ చూసే విధంగా పర్మిషన్ ఉన్నాయి, మరి మీకెలా తెలిసింది అని అడుగుతుంది. నాది ప్రైవేట్ నెంబర్, నాకు తెలుస్తుందిలేండి అంటూ నవ్వుతున్న ఇమోజీ పెడతాడు అక్షయ్. అయినా నాకెందుకు మీ నెంబర్ ఇచ్చారు అని అడుగుతుంది అమూల్య. మామూలుగా మీతో మాట్లాడాలని ఇచ్చాను, మీరేమీ అనుకోకపోతే రేపు మనం ఒకసారి బయట కలవచ్చా అని డైరెక్ట్గా అడిగేస్తాడు అక్షయ్. అలా అడగగానే అమ్ముకి టెన్షన్గా అనిపించి దివ్యతో రేపు కలుద్దాం అంటున్నారే, ఏం చెయ్యాలి అని ఆమె పడుకున్నా కూడా లేపి మరీ అడుగుతూ ఉంటుంది. హబ్బా రేపు చూసుకుందాంలే, ప్లీజ్ పడుకోని అని అంటుంది దివ్య నిద్రమత్తుతో. నిన్ను అడగడం వేస్టే బాబు అంటూ సరేలే రేపు చూడొచ్చు, నన్ను మా సార్ బయటికి పంపించకపోవచ్చు, సార్ని మేడంని అడిగి రేపు చెప్తాను అని గుడ్ నైట్ చెప్పి పడుకోబోతుంది అమ్ము. తెల్లవారి అలారం సౌండ్కి ఒక్కసారిగా కంగారు పడుతూ లెగుస్తుంది అమ్ము. లేచి అలా ఆ అలారం గబా గబా ఆపేస్తుంది. అది ఆగాక కానీ గుండె దడ తగ్గదు. పక్కనే చూసేసరికి కొంచెం కూడా కదలిక లేకుండా గాఢ నిద్రలో ఉంటుంది దివ్య. నీ మమ్మీ అలారం పెట్టి నన్ను భయపెట్టిందే కాకుండా అసలు కొంచెం కూడా లేవకుండా పందిలా ఎలా పడుకున్నావే అంటూ ఆమెను ఒక్క తన్ను తన్నుతుంది. దెబ్బకి బెడ్పై నుండి దొర్లుకుంటూ కింద పడుతుంది దివ్య. చచ్చాను రోయ్ దేవుడా అని అరుచుకుంటూ నడుం పట్టుకొని మెల్లిగా లేచి మళ్ళీ బెడ్పై కూర్చుంటుంది. రాక్షసి, ఎందుకు ఎలా తన్నావు? అమ్మా ఎంత నొప్పిగా ఉందో అంటూ తన నడుంపై రాసుకుంటూ ఉంటుంది దివ్య. అలారం ఎందుకు పెట్టావే శాడిస్ట్ దానా, నాకు అలారం సౌండ్ అంటేనే చచ్చే అంత భయం, అయినా ప్రశాంతంగా లెగిస్తే ఆ రోజు అంతా హాయిగా ఉంటుంది. ఇలా కంగారు కంగారుగా లెగిస్తే రోజంతా టెన్షన్ అంటూ చిరాకు పడుతుంది అమ్మో. వసేయ్ చూసావుగా, ఆ సౌండ్కి కూడా నాకు తెలివి రాలేదు. ఇంకా అది కూడా పెట్టకపోతే సాయంత్రం వరకు పడుకునే ఉంటానే బాబు. తెల్లవారే నీ విశ్వరూపం చూపించేకే తల్లి. పద, లేట్ అవుతుంది, రెడీ అవుదాం. ఇక్కడ నుంచి ఈరోజు మైసూర్ వెళుతున్నాం తెలుసుగా, అన్నీ సర్దై అంటుంది దివ్య. ఆ మాట అనగానే నైట్ మనం రేపు కలుద్దామని అక్షయ్ అడిగిన విషయం గుర్తు వస్తుంది అమ్ముకి. అంటే ఈరోజు కలవకపోతే మళ్ళీ ఎప్పుడో కదా, కానీ సార్ వాళ్ళు పంపరు. నా ఒక్కదాని కోసం క్లాస్ అందరూ వెయిట్ చేయాలి. వదిలే, ఆయనకి అవ్వదని చెప్పేస్తాను అని అనుకుంటూ మొబైల్ ఓపెన్ చేసి చూస్తుంది. అప్పటికే గుడ్ మార్నింగ్ అంటూ అక్షయ్ నుండి మెసేజ్ ఉంటుంది. రిప్లైగా వెరీ గుడ్ మార్నింగ్ అంటూ టైప్ చేసేసరికి టక్ టక్ మని డోర్ కొట్టిన శబ్దం వస్తుంది. దివ్య నోట్లో బ్రష్తోనే ఇంత పొద్దున్నే ఎవ్వరబ్బా అనుకుంటూ వాష్రూమ్ నుండి బయటికి వస్తుంది. సెల్లో మెసేజ్ టైప్ చేసే పనిలో బిజీగా ఉన్న అమ్ము అస్సలు కదలదు. అంటూ ఉంటుంది దివ్య. అంటే డోర్ తీసి చూడవే గాడిద అని మీనింగ్. హే పోవే అంటే ఇంకా కదలదు అమ్ము. అంటుంది ఈసారి. ఆ అని అరుచుకుంటూ విసుగ్గా డోర్ తీస్తుంది అమ్ము. ఎదురుగా వాళ్ళ మేడం, మేడం మీరా, లోపలికి రండి అంటూ సైడ్కి జరిగి ప్లేస్ ఇస్తుంది అమ్ము. మన కరస్పాండెంట్ గారు కాల్ చేశారు. ఇక్కడికి దగ్గరలో వాళ్ళ ఫ్యాక్టరీ ఉందంట. మనం ఎలాగో ఇండస్ట్రియల్ టూర్కే కదా వచ్చాము. సో అది ఈరోజు ఇక్కడే ఉండి చూసి రేపు మైసూరు వెళ్ళమన్నారు. ఇంకో గంటలో బస్సు వచ్చేస్తుందట, త్వరగా రెడీ అవ్వండి అని చెప్పి వెళ్ళిపోతుంది. సడన్గా కరస్పాండెంట్ గారు కాల్ చేయడం ఏంటి? ఒకవేళ అక్షయ్ గారు చెప్పలేదు కదా అని తనలో తానే అనుకుంటూ, అంత సీన్ లేదులే, నేను మరీ ఓవర్గా ఊహించుకుంటున్నా. సర్లే రెడీ అయితే త్వరగా వెళ్ళి బస్సులో విండో సీట్ దొరికి హ్యాపీగా మంచి సాంగ్స్ వింటూ అన్నీ చూసుకోవచ్చు అని దివ్య త్వరగా రా అంటూ అరుచుకుంటూ వెళుతుంది అమ్మో. 10 అయ్యేసరికి ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళిపోతారు అందరూ. దివ్య అమ్ము మాట్లాడుకుంటూ ఉంటారు. సాయంత్రం మనం రూమ్కి వెళ్ళేసరికి టైం ఉంటే మరోసారి ఇస్కాన్ టెంపుల్కి వెళ్దామే, నాకు బాగా నచ్చింది. కృష్ణ మందిరంలో పైన సీలింగ్ చూసావా ఎంత బాగుందో, సూపర్ కదా అసలు. అన్నీ కృష్ణ పరమాత్మ పెయింటింగ్స్నే. కానీ ఒక్క పిక్ కూడా మనం తీయలేకపోయాం. లోపలికి ఫోన్ అలౌ చేయట్లేదుగా. మళ్ళీ ఎప్పుడు వస్తామో, వెళ్తామా, నాతో వస్తావా అని అడుగుతుంది అమ్ము.
ఇంతలా వర్ణిస్తున్నావు, నేను రాను అంటే మాత్రం వదులుతావా చెప్పు అంటూ నీరసంగా అంటుంది దివ్య. పీత మొహందాన, రాత్రి నా చాక్లెట్లన్నీ దొబ్బి తిని ఇప్పుడు ఎందుకే నీరసంగా మాట్లాడుతున్నావు, పద అని విసుక్కుంటూ ఇద్దరూ లోపలికి వెళ్తారు. సార్ మేడంకి కూడా అక్కడ ఏమీ తెలియక అలా చుట్టూ చూస్తూ నిలబడతారు. ఇంకా స్టూడెంట్స్ సంగతి చెప్పనక్కర్లేదు. ఎందుకు వచ్చారో మర్చిపోయి ఎక్కడ పడితే అక్కడ నిల్చుని రకరకాల ఫూజలతో సెల్ఫీలు దిగుతున్నారు. కరెక్ట్గా అప్పుడే అమ్ముకి అమ్ము ఇక్కడున్నా అని ఎవరో పిలిచినట్లు వినిపిస్తుంది. సడన్గా చుట్టూ చూస్తూ దివ్య నన్నెవ్వరో పిలిచారే, నీకు వినబడిందా అని అడుగుతుంది. నీ మొహం, ఈ గోలలో నువ్వేం చెప్తున్నావో నాకు, నేనేం మాట్లాడుతున్నానో నీకు వినిపించడమే గగనం. అసలు నీకేం వినిపించిందే ఈ గోలలో అంటూ దివ్య కూడా ముందుకు నడుస్తుంది. లేదే, ఎవరో అమ్ము అని పిలిచినట్లు వినిపించింది అంటూ చుట్టూ చూస్తూ ఉంటుంది. ఈలోపు సడన్గా ఎవరో అమ్ము చేయి పట్టుకుని పక్కకు లాగేస్తారు. సడన్గా అలా లాగేసరికి అమ్ము టెన్షన్ పడుతూ ఎవరా అని చూసేసరికి అది అక్షయ్. అసలు అక్షయ్ అంతలా ప్లాన్ చేసి మరి అమ్ముతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు? ఆమెను ఎందుకు పక్కకు తీసుకువెళ్ళాడు? తెలుసుకోవాలంటే మరి నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.